హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ సారీ షార్ట్ వీడియో ఉంటుందండి. అలాగే ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఏదైనా ఐటమ్ కనుక బై చేసినట్లయితే రింగ్ పంచలోహంలో రింగు కానీ మెట్టలు కానీ ఫ్రీ గిఫ్ట్గా అయితే ఉంటుందండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అని ఆప్షన్ వస్తుందండి. ఆల్ అని ఆప్షన్ క్లిక్ చేయగానే మేము పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. వెంటనే షాపింగ్ అనేది చేసేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో ఆఫర్ అనేది ఉందండి. థౌజండ్ బై చేస్తే కనుక పంచలోహంలో గా రింగు కానీ లేదంటే మెట్టలు కానీ ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. టూ థౌజండ్ బై చేసినట్లయితే పంచలోహంలో గాజులు కానీ లేదా పట్టీలు కానీ మీకు ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో ఉంగరాలండి. సింగిల్ పీస్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. చూసేద్దాము. ఇట్లా రూబీ వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. రింగ్ వచ్చేసరికి ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. స్టోను బాక్స్ ప్యాటర్న్లో ఉంటుంది. వైట్ రూబీ కాంబినేషన్ ఉంటుంది. ఇట్లా సైడ్ వచ్చేసరికి లైన్స్ అనేవి ఉంటాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. టూ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. రూబీ కాంబినేషన్లోనే ఇంకా మోడల్స్ అనేవి ఉన్నాయి, చూద్దాము. ఇట్లాగా బాక్స్ ప్యాటర్న్లోనే ఉంటుందండి. ఇది కూడా త్రీ లైన్స్ లాగా వైట్ స్టోన్ ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుంది. సైడ్ కూడా వచ్చేసరికి ఇట్లా లైన్స్ అయితే ఉన్నాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఒకటండి గమనించాలి, డైలీ యూజ్ చేయాలండి. యూజ్ చేస్తే గనక గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. తీసి పక్కన పెట్టి పెట్టుకుంటే మాత్రం నల్లగానే ఉంటుందండి. నల్ల పడుతుంది మాకు అనే మళ్ళీ అడగొద్దండి. ఇది పంచలోహం కాబట్టి డైలీ యూజ్ చేయాలి. హెల్త్ పర్పస్ కూడా చాలా మంచిదండి. పంచలోహంలో రింగ్స్ అనేవి లేదా పంచలోహం ఐటమ్ ఏది వాడికి వాడుకున్నా మంచిదండి. హెల్త్ పరంగా కూడా డైలీ యూజ్ చేయాలండి. డైలీ యూజ్ చేస్తే కనుక ఇది ఇదిగోండి, ఇది పంచలోహం. నేను డైలీ యూజ్ చేస్తున్నాను. చూడండి రింగ్ అయితే ఎలా ఉందో. గోల్డ్ షైనింగేనండి. గోల్డ్లో చేయించుకుంటే మనం ఎలా ఉంటుందో, గోల్డ్ అంటే నమ్ముతారు, కాదు పంచలోహం అన్నా నమ్మట్లేదు, గోల్డా అని అడుగుతున్నారు ఎవరు పట్టినా కానీ. అలాగేనండి మీరు కూడా డైలీ యూజ్ చేయాలండి. యూజ్ చేస్తే కనుక గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. టూ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాడు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇట్లా వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. వైట్ వైట్ స్టోనే ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా లైన్స్ అయితే ఉంటాయి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. టూ సిక్స్టీ పడుతుందండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మిడిల్లో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుందండి. సైడ్ సైడ్ ఇటు సైడ్ వచ్చేసరికి వైట్ కాంబినేషన్ ఉంటుంది. ఇట్లాగా కటింగ్ అనేది ఇలా ఉంటుందండి. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. టూ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇదొక మోడల్. ఇట్లా త్రీ లైన్స్ స్టోన్ వస్తుంది, రూబీ స్టోన్ వస్తుంది, వైట్ స్టోన్ వస్తుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా లైన్స్ అనేవి ఉంటాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. టూ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, ఇట్లాగా బాక్స్ ప్యాటర్న్ లాగా ఉంటుంది. రూబీ ఉంటుందండి. మిడిల్లో వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుంది. సైడ్ వచ్చేసరికి కటింగ్ అనేది ఇలా ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. వైట్ కాంబినేషన్లో ఉంటుంది రింగ్ అనేది. స్టోన్ అనేది కొంచెం హెవీగా అయితే ఉంటుంది. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. త్రీ హండ్రెడ్ పడుతుంది. త్రీ హండ్రెడ్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందులోనే వైట్ కలర్ కాంబినేషన్లోనే ఇదొక డిజైన్ అండి. ప్రైస్ వచ్చేసరికి టూ సిక్స్టీ పడుతుందండి. టూ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ అండి, హనీ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. స్టోన్ వచ్చేసరికి చూడండి, హనీ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. షో స్టోన్ కూడా చూడండి ఎంత షైనింగ్గా ఉందో. సైడ్ వచ్చేసరికి కటింగ్ అనేది ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ అంటే నమ్మొచ్చు, అట్లా ఉంటుంది. మీరు పెట్టుకున్నా కానీ గోల్డా అని అడుగుతారు ఎక్కడికన్నా ఫంక్షన్లు కానీ ఎక్కడికన్నా వెళ్ళినా కానీ. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ డిఎం చేయండి. హనీ కలర్లోనే ఇంకా త్రీ కలర్స్ త్రీ మోడల్స్ అయితే ఉన్నాయండి, చూద్దాము. నెక్స్ట్ అండి, ఇదొక మోడల్ హనీ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. సైడ్ లైన్స్ అనేది ఇలా వస్తుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇట్లాగా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది స్టోన్ డిజైన్ అయితే. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్. టూ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇట్లా ఫ్లవర్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్లో ఉంటుంది, హనీ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. గోల్డ్ అంటే నమ్మొచ్చు, అంత బాగుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. టూ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది స్టోను, హనీ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. టూ సిక్స్టీ పడుతుందండి. టూ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.